శ్రీకాకుళం జిల్లాలో 36 మండలాలు ఉన్నాయి. ఈ 36 మండలాల్లో ఈరోజు కొత్తూరు మండలం మండల పార్టీ అధ్యక్షుడి ఎన్నిక ముందు జరిగిపోయింది. ఈరోజు మండల కార్యవర్గం ఎన్నిక జరిగింది. మండల కార్యవర్గ సభ్యులుగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళని ఎన్నుకోవడం జరిగింది. వీళ్ళంతా ఈరోజు నుండి పార్టీ అభివృద్ధి కోసం సాయశక్తుల వాళ్ళ ప్రయత్నం చేస్తారని చెప్పారు. అలాగే ఈ మండల కమిటీకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. కేంద్రంలో నరేంద్ర మోదీ గారి ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వంలో ఉన్నాం. అలాగే రాష్ట్రంలో కూడా కూటమిలో ఉన్నాం. కూటమిలో మనం భాగస్వాములు. భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడికి, కార్యవర్గ సభ్యులందరికీ కూడా చెప్పేది ఏంటంటే, ప్రభుత్వపరంగా జరుగుతున్న ప్రతి కార్యక్రమంలో కూడా మీరందరూ కూడా భాగస్వామ్యం అవ్వాలి. ప్రతి కార్యక్రమంలో మీరు పాలు పంచుకోవాలి. ప్రజలకు ఉండే సమస్యల మీద ఏదైనా సమస్య వస్తే ఎవరైనా మీ దృష్టికి తీసుకొస్తే దాన్ని సాధించడానికి, ఆ సమస్య పరిష్కారం చేయడానికి మీ వంతు అందరూ కృషి చేయాలి. మీకు ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా జిల్లా పార్టీ మీకు అండగా ఉంటుంది. అలాగే జిల్లా పార్టీ స్థాయి కూడా దాటినప్పుడు రాష్ట్ర పార్టీ కూడా మన సమస్యల్ని పరిష్కరించడానికి ముందుకుంటుందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి మీ అందరూ కూడా ప్రజలతో మమేకమై భారతీయ జనతా పార్టీ అభివృద్ధి కృషి చేస్తారని మరొకసారి కోరుకుంటూ ధన్యవాదాలు.
భారత్ మాతా కీ జై! శ్రీరామ్ జై! శ్రీరామ్ జై! శ్రీరామ్!
ఓకే, కార్యక్రమాన్ని మన దగ్గర విమర్శిస్తారు. మన సమస్య ఏంటంటే, మనం అంత గొప్ప పార్టీని, అంత గొప్ప లీడర్ని కూడా మన ప్రాంతంలో పైకి తీసుకురాలేకపోవడం. చాలా సందర్భాల్లో చెప్పారు.